మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello foodies, Mangalagiri Suman TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫుడ్ ఎంత టేస్ట్గా ఉండాలంటే అందులో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా అంతే ఫ్రెష్గా ఉండాలి. అప్పుడే ఫుడ్కి మరింత టేస్ట్ని చేకూరుస్తాయి. ఏంటి ఫుడ్ గురించి, టేస్ట్ గురించి, ఫ్రెష్నెస్ గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? కృష్ణానది పక్కన పట్టే చేపల గురించి మీకు ఒక స్టోరీ చేయడానికి రెడీ అయిపోయింది సుమన్ టీవీ. సో అసలు ఎందుకు కృష్ణానది పక్కన దొరికే చేపలు అంత ప్రసిద్ధి, అసలు ఇక్కడ కృష్ణానదిలో చేపలు ఎలా పడతారు, అదేవిధంగా ముఖ్యంగా మన బకాసురులు చేపలు ఎలా కొంటారు అనేది ఈరోజు సుమన్ టీవీ అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీకోసం. ఎన్టీఆర్ కథానాయకుడు మూవీలో కూడా చూసినట్లయితే నాగేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారికి బ్రదర్ కృష్ణా నదిలో పట్టినటువంటి చేపల్ని మీకోసం ప్రత్యేకంగా వర్ణించానని చెప్తారు. సో అంత ప్రసిద్ధి అనమాట మనకి కృష్ణానది పక్కన దొరికే చేపలు. ఈ కృష్ణానది చేపలు ఎంతో ప్రసిద్ధి అని చెప్పవచ్చు. దాదాపుగా ఎన్నో తరాల నుంచి కూడాను ఈ కృష్ణానదిలో పడవ వేసుకుని వెళ్ళి వలేసి మరి చేపలు పడతారు. ఫ్రెష్గా మన కళ్ళ ముందే పట్టిన చేపల్ని మన ముందే విక్రయిస్తుంటారు. సో వ్యూవర్స్, ఇప్పుడు మనం ఉన్నాం కృష్ణానది ఒడ్డు పక్కనే ఉన్నాం. సో చూసినట్లయితే కనుక ఇదిగోండి మనకి ఈ రైట్ సైడ్ చూసినట్లయితే కనుక విజువల్స్లో పడవల దూరంగా కనిపిస్తున్నారు కదా, అక్కడే మనకి ఫిషింగ్ చేస్తున్నారు. చక్క నీట్గా తెల్లవారుజామున 4 గంటలకి పడవలు వేసుకుని వెళ్ళి వాళ్ళు వలేసి మరి ఇక్కడ చేపల్ని ఫిషింగ్ చేస్తూ ఉంటారు, చేపలు పడుతూ ఉంటారు. ఆ పట్టిన చేపలన్నీ కూడా తీసుకుని అక్కడ ఎదురు మార్కెట్ టైప్ ఒక చిన్న వీళ్ళు ఒక మార్కెట్ని ఒక సంస్థలాగా ఒకటి క్రియేట్ చేసుకున్నారు. సో అంటే వీళ్ళు పట్టిన చేపలన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ మాత్రమే అమ్ముతూ ఉంటారన్నమాట. అసలు ఇప్పుడు మన విజువల్స్ చూసినట్లయితే కనుక చక్క వేకుజామున తెల్లవారుజాము నుంచే మనకి కృష్ణానదిలో అందంగా పడవలు సీతకొక చిలుకలాగా పడవలన్నీ వేసుకుని చక్క మత్స్యకారులందరూ కూడా వలలతో ఆ చేపల్ని పడుతూ ఉంటారన్నమాట. సో ఎక్స్క్లూజివ్గా మీకోసం ఆ విజువల్స్ చూడండి. మనం కృష్ణానది ఒడ్డుకైతే వచ్చేసాము. సో ఇక్కడే మనకి పట్టిన చేపలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడే అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ ఒక సొసైటీ కూడా ఉంది. ఆ సొసైటీ వారు మాత్రమే వలేసి పడుతుంటారు అండ్ వాళ్ళు మాత్రమే అమ్ముతూ ఉంటారు. అండ్ బయట వాళ్ళు ఎవరు బయట చేపలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి లేదు. అండ్ అదేవిధంగా బయట నుంచి ఎవరు వచ్చి ఇక్కడ వలేసి పట్టడానికి కూడా యాక్సెస్ లేదు, అమ్మడానికి కూడా లేదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఇదిగోండి ఇక్కడ మనకి అప్పుడే పట్టిన చేపల్ని వలేసి పడవలో పట్టిన చేపలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంటారు. వాళ్ళు ఫ్రెష్గా ఉండడం కోసం ఏం చేస్తారంటే ఈ చేపలన్నీ కూడా మళ్ళీ వల్ల వేసి అట్లా నీళ్ళలో వేసేస్తారు. సో ఎప్పుడైతే మళ్ళీ కస్టమర్ వచ్చి చేపలు ఒకసారి చూడాలి అన్నప్పుడు మాత్రమే ఆ వలని మళ్ళీ పైకి తీసి కస్టమర్స్కి చూపించి మళ్ళీ ఆ వలని తీసి లోపల పెట్టేస్తారన్నమాట. సో చూడండి ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా మనకి విజువల్స్లో చూసినట్లయితే కనుక అదిగోండి వల్ల ఉన్న చేపల్ని చాలామంది ఇక్కడ చూస్తున్నారు. అంటే చూసి వాళ్ళకి కావాల్సిన చేప ఏదైతే ఉందో దాని రేట్ చెప్తారు, అది ఎంత ఉంటుంది, ఎంత ప్రైస్ ఉంటుందో చెప్తారు. సో ఆ చేపను తీసుకుని వాళ్ళకి నచ్చితే కొనుక్కుంటారు, లేదంటే కనుక మళ్ళీ తీసి దాంట్లో పెట్టేస్తారు. ఇదిగో ఇక్కడ మనకు ఒక కస్టమర్ ఆల్రెడీ చూస్తున్నాడు ఒక చేపల్ని.
రా. సో ఇదిగోండి చూసినట్లయితే ఇదిగోండి వాళ్ళు ఆల్రెడీ కొన్ని చేపలు ఉన్నాయి, ఆల్రెడీ చూస్తున్నారు. సో చూసిన తర్వాత వాళ్ళకి చూపిస్తారు. చూపించినప్పుడు వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేదంటే కనుక మళ్ళీ ఆ వలని అలాగే తీసి ఆ లోపల పెట్టేస్తూ ఉంటారు. సో ఇదిగోండి ఇప్పుడు ఆల్రెడీ ఒకరు వచ్చి అడిగారు, రేటు కుదరలేదా? ఓకే, ఒకరికి కుదురుతుంది, ఒకరికి కుదరదు. సో అప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ తిరిగి ఆ వలని అలాగే ముడేసేసి ఆ ఫ్రెష్గా ఉండడం కోసం చేపల్ని మళ్ళీ ఆ వలని తీసుకెళ్ళి ఇదిగోండి మనం చూసినట్లయితే ఇదిగో మళ్ళీ అట్లా ఆ చేపల్ని మళ్ళీ అందరూ వలని అట్లా పెట్టేస్తారు అన్నమాట. సో మళ్ళీ ఫ్రెష్గా ఉండడం కోసం ఎప్పుడు చూసినా సరే ఆ చేపలు అట్లా కృష్ణానదిలో ఫ్రెష్గానే ఉంటాయి. ఫ్రెష్గా ఉన్న చేపల్ని కొనుగోలు చేసి తీసుకెళ్తుంటారు చాలామంది. ఇక్కడ చేపలు అమ్ముతూ ఉంటారు. అసలు ఇక్కడ ఏమేమి చేపలు పడుతుంటే ఏంటనే విశేషాలు కూడా తెలుసుకుందాం. నమస్తే, మన పేరు?
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు. ఎన్ని సంవత్సరాల మట్టి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు?
ఒక 20 సంవత్సరాలు అండి.
20 సంవత్సరాల నుంచి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఈవిడే 20 సంవత్సరాలు అంటే ఇంకా ఇక్కడ ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తుంటారు ఇట్లాగా చేపలు అమ్మడం కృష్ణానది పక్కన చేపల్ని?
ఇక్కడ 20 సంవత్సరం.
20ఏనా? ఓకే. సో ఇక్కడ ఏమేమి చేపలు పడుతూ ఉంటాయి ఎక్కువ?
రాగండ్లు, బొచ్చులు, చిత్రాయిలు, మోసులు అవన్నీ పడతాయి.
అన్ని పడతాయా?
జల్లలు.
ఓకే. సో ఏంటి ఏ రోజు ఎక్కువ ఫేమస్ అంటే ఎక్కువ మంది జనాలు కొనడానికి వస్తారు? ఎక్కువ ఆదివారం పూట ఎక్కువ కొనడానికి వస్తారు.
ఆదివారం వస్తారు.
సో ఏంటి ఎందుకు ఇంత కృష్ణానది చేపలకి అంత ఫేమస్? ఎందుకు అంత?
ఇది ఏ మేత లేకుండా పెరుగుతున్నాయి కదా, ఏ జబ్బు ఉండదని ఇవి కొనుక్కెళ్తారు.
ఇవి కొంటూ వెళ్తారు,
పెంపుడు చేపలు అయితే ఏమన్నా ఇదవుతాయి అని అన్నీ వేసిపోయి ఇది టేస్ట్ ఉంటుంది.
ఇది అవుతాయి అని. అండ్ టేస్ట్ కూడా ఎలా ఉంటుంది? టేస్ట్ ఉంటుందా? సో ఎందుకు పట్టిన తర్వాత ఇక్కడ మనం ఇక్కడ మాల్ బయట పెట్టొచ్చు కదా, ఎందుకు కృష్ణానదిలో వేసేస్తారు మళ్ళీ?
బతికింది ఉంటే కొంటారు
ఆహాహా, ఓకే, బతుకున్న వాటిని కొనడానికి ఇష్టపడుతుంటారు. ఓకే ఓకే ఓకే
తొందరగా. చచ్చిపోయి కళ్ళ ముందు చచ్చిపోయినా ఇగో చచ్చిపోయింది అంటారు, రేటు తగ్గిపోద్ది.
అంటారు, రేటు తగ్గిపోద్ది. సో అందుకని మళ్ళీ తీసుకెళ్ళి ఆ కృష్ణానదిలోనే పెడతారు. బాక్సులు ఐస్లో పెడతా ఉంటారు కదా బయట మార్కెట్లో, అట్లా మార్కెట్ చేపలు అయ్యి.
ఎక్కడి కాదు, మార్కెట్ చేపలే, ఇక్కడ పెట్టరు, బతికినవి అమ్మాలి.
ఈ కృష్ణానది చేపలు మాత్రం ఇక్కడే అమ్ముతుంటారు. ఓకే. సో రైట్, లక్ష్మి గారి మాటలు విన్నాం కదా, ఎందుకు కృష్ణానది చేపలు అంత ఫేమస్ అంటే ఆవిడ సింపుల్గా ఒకే ఒక్క మాటలో చెప్పేసింది. ఎందుకంటే మనకి పెంపుడు చేపలకి నది చేపలకి ఉన్న తేడా ఏంటంటే ఎలాంటి రసాయనాలు ఎలాంటి మేత వేయకుండా పెరిగిన చేపే మన ఈ కృష్ణానది చేప. సో అంతే ఆరోగ్యంగా ఉంటుంది, అంతే టేస్ట్గా ఉంటుంది కాబట్టి అందుకని కృష్ణానదికి అంత ఫేమస్ అని చెప్తుంది.
నీళ్ళు తగ్గేటి చూడండి అయ్యా, ఇంక చూడమ్మా.
దాదాపు 30 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి కూడా ఈ చేపల వ్యాపారంలో చేస్తూనే ఉన్నారు. చాలామంది కస్టమర్స్ కూడా ఎక్కువగా ఆదివారం పూట వచ్చి కొనుగోలు చేస్తారని చెప్పేసి లక్ష్మి గారి మాటలో విన్నాం. సో ఇంకా చూద్దాం ఇక్కడ కొనుగోలుదారులు ఎలా వస్తున్నారు అండ్ అలాగే ఇక్కడ చేపలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీకోసం ఎక్స్క్లూజివ్గా చూపిస్తాను, పదండి. సో ఇక్కడ కొంతమంది కొనుగోలుదారులు కూడా వచ్చారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు చేపలు ఇక్కడ ఎంత రేటు పలుకుతాయి అండ్ అలాగే ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే, శ్రీనివాసాంబ.
ఓకే మేడం, సో ఇక్కడ ఎందుకు కృష్ణానది చేపలు అంత ప్రసిద్ధి?
అంటే కృష్ణా నది చేపలంటే ఇది natural.
Madam Okay
ఇప్పుడు చెరువుల్లో అంటే దాణా వేసి మందులేసి పెంచుతారు, అది హెల్త్ పరంగా మనకి చాలా harmful.
okay okay
ఇది న్యాచురల్ ఫుడ్ మనం తినాలి, అప్పుడే హెల్తీగా ఉండగలుగుతాం.
okay okay
అందుకని చాలా దూరం నుంచి, కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ న్యాచురల్ ఫుడ్ కోసం, నదిలో స్వతహాగా పెరిగిన చేప కొనుక్కొని తినడం కోసం వస్తాము.
okay okay
ఒక్కొక్కసారి రేటు అటు ఇటు కూడా ఉంటుంది, ఒక్కోసారి చేప నచ్చితే రేటు కూడా పెట్టేస్తాం.
okay okay.
అది ఇక్కడ పరిస్థితి.
ఓకేనండి. సో ఇక్కడ
6 లోపు వచ్చేస్తే బాగుంటుంది.
ఓకే. సో అదే మేడం, ఈ కృష్ణా నదిలో ఎక్కువగా దొరికే చేపల పేర్లు ఏంటి?
ఆ తర్వాత చాలా ఉన్నాయండి, నాకైతే అంత రాదు.
ఓకే ఓకే, మీకు తెలిసిన.
జనరల్గా మ్యాక్సిమం ఇక్కడ రాగండులు బాగా ఫేమస్.
Okay
రాగండులు, బొచ్చులు, చిత్తురాయలు, ఇక చాలా రకరకాలుగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా అట్లా ఉన్నాయి, etcetera etcetera.
okay okay okay
Early morning వీళ్ళు 4 నుంచి వెళ్తారు లోపలికి, వెళ్ళి అక్కడ తీసుకొస్తారు.
okay
ఇక్కడ కాపలా కాసుకోవాలి, వచ్చేటప్పుడే మనం ఇక్కడ కాపలా కాసుకుని పట్టుకోవాలి.
okay okay madam, thank you so much అండి, thank you.
Thank you very much.
So మరి ఇక్కడ చూసినట్లయితే కనుక ఇప్పుడే ఒక ఫ్రెష్గా ఒక బోట్ అయితే వేట నుంచి ఇప్పుడే వచ్చిందని చెప్తున్నారు. సో అసలు వేటలో ఏమేమి చేపలు పడినాయో కూడా ఇప్పుడు మనం చూద్దాం. సో బోట్ అయితే ఇప్పుడే మన ఒడ్డుకి తీసుకొస్తున్నారు దాన్ని. అంటే వేటలో ఏమేమి చేపలు ఉన్నాయని చెప్పేసి అటుపక్క చూసినట్లయితే కొనుగోలుదారులు కూడా ఫ్రెష్గా ఎప్పుడైతే బోట్లోంచి వస్తాయో అక్కడ నుంచి కొనుగోలు చేయడానికి రెడీగా ఉంటారు. సో ఇక్కడ మనకి ఇప్పుడు బోటు ఇక్కడ ఒడ్డుకు వస్తుంది. ఒడ్డుకు రాక ముందు నుంచే కూడా కస్టమర్ చాలామంది కూడా కొనుగోలు చేయడానికి రెడీగా ఉంటారు అన్నమాట ఒడ్డున. సో ఇక్కడ కస్టమర్ కొనుక్కున్న చేపని మళ్ళీ ఎక్కడ క్లీన్ చేయించాలని చెప్పి అసలు టెన్షన్ పడకుండానే ఇక్కడ క్లీనింగ్ సెషన్ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. సో చూసినట్లయితే కనుక ఇదిగోండి ఇక్కడ క్లీనింగ్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా అసోసియేషన్ తరపు నుంచి వాళ్ళే. సో ఈ నలుగురు కూడాను క్లీనింగ్ డిపార్ట్మెంటే. అంటే ఒక చేప తీసుకుని నలుగురు చేస్తూ, ఒక చేప నలుగురు చేస్తుంటారు. సో అందువల్ల ఏమైందంటే చేప నీట్గా ఉంటుంది. చాలా చోట మనం బయట చూసినట్లయితే కనుక ఒక చేపని ఒకలే చేస్తుంటారు. సో కొంచెం అంత క్లీన్గా చేస్తారా లేదని డౌట్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఒక చేపని నలుగురు చేస్తుంటారు. అందువల్ల ఏంటంటే చేప కూడా చాలా క్లీన్గా నీట్గా చేస్తుంటారు. సో చూసినట్లయితే కనుక విజువల్స్లో చేప చూసారా, చాలా నీట్గా చక్కగా తెల్లగా. సో వ్యూవర్స్ చూశారు కదా, ఎన్నో తరాల నుంచి కృష్ణానది పక్కన అమ్మేటటువంటి చేపలకి అంత ప్రసిద్ధి అని చెప్పొచ్చు. ఎందుకంటే కృష్ణానది పక్కన అమ్మే చేపల్ని తెల్లవారుజామున 4 గంటలకి ఇక్కడ నుంచి మత్స్యకారులు పడవలోకి కృష్ణానదులకు వెళ్ళి స్వచ్ఛంగా వలలతో వేసి మరి ఆ చేపల్ని పట్టి తీసుకొచ్చి ఇక్కడ మనకి అమ్ముతూ ఉంటారు. సో ఎందుకు ఇక్కడ చేపలు అంత ప్రసిద్ధి అంటే ఎలాంటి రసాయనాలు ఎలాంటి కెమికల్స్ వాడకుండా పెంచిన చేపల్ని ఇక్కడ చాలామంది కొనుగోలు చేస్తూ ఉంటారు. సో అందుకనే ఆ చేపలకి అంత టేస్ట్ అంత ప్రసిద్ధి కూడాను. ఒక్కొక్కసారి చేప రేటు అటు ఇటు అవ్వచ్చు, కానీ ఒక్కసారి చేప కనుక నచ్చితే కనుక ఎంత రేట్ అయినా పెట్టి కొనుగోలు చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్లు అన్నమాట. కృష్ణా నది ఇంత స్వచ్ఛమైన చేపలు మనకి ఇస్తుంది కాబట్టి అంతే స్వచ్ఛంగా కృష్ణానది కూడా ఉంచుకుందాం. ఎందుకంటే కృష్ణానదిలో ఎలాంటి ప్లాస్టిక్స్ ఎలాంటి వ్యర్థాలు వేయకుండా కృష్ణానదిని మనం కాపాడితే ఆ నది కూడా మనకి అంతే స్వచ్ఛమైన చేపలను అందిస్తుంది. సో అంత రుచికరమైన చేపల్ని మనం తినాలి అంటే ఇంకా మన భవిష్యత్ తరాల వారు కూడా తినాలంటే కృష్ణానదిని కూడా పాడు చేయకుండా అంతే స్వచ్ఛంగా మనం ఉంచగలిగితే ఆ కృష్ణానది కూడా మనకి అంతే స్వచ్ఛమైన చేపల్ని అందిస్తుంది. సో ఇది సుమన్ టీవీ అందిస్తున్న తరతరాల నాటి జరుగుతున్నటువంటి కృష్ణానది చేప కథ. సో ఇది సుమన్ టీవీ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో Vijay reporting, signing off. Bye.